Welcome to Telangana Charitra OnlineClasses. మనం ఈరోజు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నాము అంటే తెలంగాణ చరిత్రలో ఈ నాణాల రూపాల గురించి మనం నిన్నటి క్లాస్లో నేర్చుకున్నాం. మరి ఈరోజు మనం ఏమంటున్నామంటే ఈ నాణాలకు సంబంధించినటువంటి అంశాల్లో శాతవాహనుల కాలంలో ఎక్కువ నాణాలను ముద్రించినటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని మనం చూద్దాం. శాతవాహనులు టాపిక్ ఏంటిదమ్మా? శాతవాహనులు అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? టాపిక్ వచ్చేసి శాతవాహనులు అని చెప్పి పిలుస్తున్నాం. ఈ శాతవాహనులలో మనం చూస్తున్నటువంటి టాపిక్ ఏమిటి అంటే యొక్క నాణాలను ఎక్కువగా ముద్రించినటువంటి వ్యక్తులు ఎవరు? శాతవాహనులలో నాణెములను ఎక్కువగా ముద్రించిన వారు ఎవరు అని అడిగితే ఏం చెప్తామంటే ఎక్కువగా ఎవరు ముద్రించారు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి గారు ఎక్కువ నాణాలను ముద్రించడం జరిగింది అంటున్నా. ఎవరు ముద్రించినారు అంటామండి? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు ఎక్కువ నాణాలను ముద్రించడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరు ముద్రించినారు అంటున్నా? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు ఎక్కువ నాణములను ముద్రించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ఎక్కువగా ఏ లోహాన్ని వినియోగించినారు? ఎక్కువగా వినియోగించినటువంటి లోహము ఏమిటి అన్నప్పుడు ఎక్కువగా వినియోగించినటువంటి లోహముగా మనం దేన్ని గుర్తిస్తున్నాం? ఇక్కడ రాస్తున్న చూడండి, ఎక్కువగా వినియోగించిన లోహము అంటున్నా. శాతవాహనుల కాలంలో ఎక్కువగా వినియోగించిన లోహము ఏది? శాతవాహనుల కాలంలో ఏ లోహాన్ని ఎక్కువగా వినియోగించి నాణెములను ముద్రించారు అంటే ఈ యొక్క రాగి అనే లోహమును వినియోగించి వీళ్ళు నాణెములను ముద్రించడం జరిగింది అంటున్నా. ఏ లోహాన్ని వినియోగించి? రాగి అనే లోహాన్ని వినియోగించి వీళ్ళు నాణాలను ఎక్కువగా ముద్రించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత మరి తక్కువగా ఏ లోహాన్ని వినియోగించిర్రు? తక్కువగా వినియోగించిన లోహము ఏమిటి అన్నప్పుడు తక్కువగా వినియోగించినటువంటి లోహము ఏమిటి అంటే దాన్ని మనం ఏమంటాము అంటే వెండి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? వెండి అని చెప్పి పిలుస్తున్నాం. వెండి నాణాలను ముద్రించినటువంటి రాజులు ఎవరు? వెండి నాణములను ముద్రించినటువంటి రాజులుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే ఇక్కడ రాస్తున్న చూడండి, వెండి నాణాలను ముద్రించినటువంటి రాజులు ఎవరు అంటే చూడండి, వెండి నాణాలను ముద్రించిన రాజులు ఎవరు అంటే వెండి నాణాలు ముద్రించిన రాజులు అని చెప్తున్నా. మరి వెండి నాణాలను ముద్రించినటువంటి రాజులు ఎవరు అన్నప్పుడు చూడండి వాళ్ళ పేర్లు చెప్తాను. ఒక ఆయన పేరు ఏం పేరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అంటున్నాం. ఏం పేరు అంటున్నామండి? యజ్ఞశ్రీ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏం పేరు అంటున్నామండి? యజ్ఞశ్రీ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నాం. ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే Gouthami putra sathakarna అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? Gouthami putra sathakarna అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు సార్? Gouthami putra sathakarna అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఏం పేరు అంటున్నామండి? Gouthami putra sathakarna అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇక్కడ ఎక్కువ నాణాలను ముద్రించింది ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. వెండి నాణాలు ముద్రించింది ఎవరు? ఈ యొక్క యజ్ఞశ్రీ శాతకర్ణి, Gouthami putra sathakarna. వీళ్ళిద్దరూ మాత్రమే వెండి నాణాలను ముద్రించడం జరిగినది అని చెప్పి మాట్లాడుకోవచ్చు. ఇకపోతే దీని తర్వాత ఈ శాతవాహనుల కాలంలో మరి ఈ నాణాల ద్వారా మనం శాతవాహనుల యొక్క చరిత్రను తెలుసుకున్నాం. నిన్నటి క్లాస్లో ఆ ముచ్చట్లు కూడా చెప్పినాం. ఇప్పుడు శాతవాహనులలో ద్విభాషా నాణాలను ముద్రించింది ఎవరు? శాతవాహనులలో ద్విభాషా నాణెములను ముద్రించినది ఎవరు అని చెప్పి అడుగుతున్నా. ద్విభాషా నాణాలను రెండు భాషలలో నాణెములను ముద్రించినది ఎవరు అన్నప్పుడు రెండు భాషలలో నాణాలను ముద్రించింది ఎవరు అంటే ఒక ఆయన పేరు ఏం పేరు అంటే ఈ యొక్క శివశ్రీ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? శివశ్రీ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నాం సార్? శివశ్రీ శాతకర్ణి అని చెప్తున్నా. ఇతర రెండు భాషలలో నాణెములను ముద్రించడం జరిగినది అంటున్నా. సార్ ఎన్ని భాషలలో నాణాలు ముద్రించినాడు అంటున్నా? రెండు భాషలలో ఇతడు నాణాలను ముద్రించినాడు అంటున్నాం. ఏ ఏ భాషలలో అంటే ఒకటేమో ప్రాకృత భాషలో అని చెప్తున్నాం, రెండోదేమో తమిళ భాషలో అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. ఏమంటున్నామండి? ప్రాకృత భాషలో మరియు తమిళ భాషలో ఇతడు నాణెములను ముద్రించాడు అంటున్నా. ఎవరు ముద్రించినారు అంటున్నా? గౌతమ్ సారీ యొక్క యజ్ఞశ్రీ సారీ శివశ్రీ శాతకర్ణి. ఎన్ని భాషలలో నాణాలు ముద్రించినాడు? రెండు భాషలల్లా ఇతడు నాణెములను ముద్రించడం జరిగినది అంటున్నా. ఎవరండి? ఈ యొక్క యజ్ఞశ్రీ సారీ శివశ్రీ శాతకర్ణి అనేవాడు ఈ రెండు భాషలలో నాణాలను ముద్రించడం జరిగినది అని చెప్తున్నాం. ఓకే, ఇక్కడ క్లారిటీ ఉంది కదా. నెక్స్ట్ ఇకపోతే మరొక ముచ్చట ఏమిటి అంటే ఈ విధంగా వీళ్ళు నాణాలను ముద్రించి శాతవాహనుల యొక్క చరిత్రను బయటికి ఇవ్వడానికి దోహదపడ్డారు అని చెప్పి తెలుసుకోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత మరి శాతవాహనుల కాలం నాటి నిర్మాణాలు ఏమిటి? సో ఇంకా ఏమైనా ఉన్నాయంటే వీళ్ళకు విదేశీ నాణాలు.
విదేశీ నాణాలు అని చెప్తున్నాం సార్. ఏమంటున్నాం సార్? విదేశీ నాణాలు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. మరి విదేశీ నాణాలు వీరి కాలంలో లభ్యమైనటువంటి విదేశీ నాణాలు ఏమిటి అంటే రోమన్ దేశానికి చెందినటువంటి నాణాలు మనకి ఇక్కడ లభ్యమైనవి అని చెప్తున్నాం. ఏ దేశానికి చెందినవి అంటున్నామండి? రోమ్ దేశానికి చెందిన నాణెములు ఇక్కడ లభ్యమైనవి అని చెప్తున్నాం. రోమ్ నాణాలు ఇక్కడ ఎందుకు వచ్చినవి అంటే సన్నని వస్త్ర వ్యాపారం చేశారు కాబట్టి. దేని చేసిర్రు అంటున్నా? సన్నని వస్త్ర వ్యాపారం చేశారు కాబట్టి ఈ రోమ్ దేశం యొక్క నాణాలు ఇక్కడికి రావడం జరిగింది. రోమ్ దేశం యొక్క నాణాలపైన ఏముంటాయి అంటే టైబీరియన్ అనే జంతువు చిహ్నం ఇక్కడ కనిపించడం జరుగుతుంది అంటున్నా. ఏం కనబడుతుంది అంటున్నామండి? టైబీరియన్ అనే జంతువు యొక్క చిహ్నం ఇక్కడ కనిపించడం జరుగుతుంది అంటున్నా. ఏం కనబడుతుంది సార్? టైబీరియన్ అనే జంతువు యొక్క చిహ్నం ఎక్కడ కనిపిస్తుంది అంటున్నా? ఈ యొక్క రోమన్ నాణాల పైన కనిపించడం జరుగుతుంది. మరి విదేశీ నాణాలు, ఈ రోమ్ దేశం యొక్క నాణాలు మనకు ఏ ప్రాంతంలో లభ్యమైనవి అన్నప్పుడు ఇవి మనకు ఏ ప్రాంతంలో లభ్యమైనవి ఈ విదేశీ నాణాలు అన్నప్పుడు చూద్దాం. వాటి ప్రధానంగా మనకి ఏ దేశంలో ఈ రోమ్ దేశం యొక్క నాణాలు లభ్యమైనవి అంటే ఇవి ప్రధానంగా మనకు శ్రీకాకుళం, మాచర్ల, పల్నాడు అనే శాలిహుండం అనే ప్రాంతాల్లో రోమ్ దేశం యొక్క నాణాలు లభ్యమైనవి అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎక్కడ లభ్యమైనవి అంటున్నామండి? శ్రీకాకుళం, శాలిహుండం. విదేశీ నాణాలు, రోమ్ దేశం యొక్క నాణాలు, రోమ్ నాణాలు లభ్యమైన ప్రాంతము, రోమ్ నాణాలు లభ్యమైన ప్రాంతము అంటున్నాం. ఏమంటున్నాం సార్? రోమ్ నాణాలు లభ్యమైన ప్రాంతము అంటున్నా. ఒకటి ఏమంటున్నాం సార్? శ్రీకాకుళం అని చెప్తున్నాం. ఏం పేరు సార్? శ్రీకాకుళం. రెండోది ఏమంటున్నాము అంటే శాలిహుండం అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? శాలిహుండం. మరొకటి ఏమంటున్నామంటే బట్టిప్రోలు. ఏంటి సార్? బట్టిప్రోలు. మరొకటి ఏమంటున్నాము అంటే మాచర్ల. ఏంటి సార్? మాచర్ల. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నాము అంటే పల్నాడు. ఇవన్నీ మనకు ఏ ప్రాంతంలో లభ్యమైనటువంటి నాణాలు అంటే ఈ యొక్క ఇవన్నీ మనకు ఈ యొక్క రోమ్ దేశం యొక్క నాణాలు లభ్యమైనటువంటి ప్రాంతాలు. ఇంకా వీటితో పాటు ఇంకా ఎక్కడ దొరికినాయి అంటే అమరావతి కేంద్రంగా కూడా రోమ్ దేశం యొక్క నాణాలు మనకు లభ్యమైనవి అని చెప్పి మాట్లాడుతున్నాము అంటున్నాం. సో ఇలా మనకు మాచర్ల రాసిన ఇవన్నీ విదేశీ నాణాలు లభ్యమైనటువంటి పట్టణ ప్రాంతంగా మనం గుర్తించడం జరుగుతుంది. ఓకే, వీటి తర్వాత శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి నిర్మాణాలు. వీళ్ళ కాలంలో పెద్దగా నిర్మాణాలు అయితే ఏం లేవు. ఎందుకు అంటే తక్కువ నిర్మాణాలు వీళ్ళ కాలంలో కనిపిస్తాయి. ఎందుకంటే అప్పట్లో టెంపుల్ నిర్మాణం యొక్క సంస్కృతి అనేది ఇంకా ప్రారంభం కాలేదు. సో వీరి కాలంలో ఉన్నటువంటి నిర్మాణాలను మనం చూద్దాం.
వీరి కాలంలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏమిటి అన్నప్పుడు చూడండి, ఒక్కొక్క నిర్మాణాన్ని గురించి నేను మాట్లాడతాను. ఏమిటి అంటే ఒకటి Mahaviharam అని చెప్తున్నా. ఫస్ట్ నుంచి వద్దాం. ఒకటి నాసిక్ గుహలు అని చెప్తున్నా. ఏమంటున్నాం సార్? నాసిక్ గుహలు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే కన్హేరి గుహలు. సార్ ఏమంటున్నాం సార్? కన్హేరి గుహలు అని చెప్పి పిలుస్తున్నాం. నాసిక్ గుహలు, కన్హేరి గుహలు. వీటి తర్వాత ఇంకేమున్నాయి అంటే నాసిక్, కన్హేరి, నెక్స్ట్ యొక్క Mahaviharam, Mahaviharam. నెక్స్ట్ వీటి తర్వాత భద్రాయాన కొండ. ఏం సార్? భద్రాయాన కొండ. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే లునర్హా కొండ. ఏంటి సార్? లునర్హా కొండ అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, ఇక్కడ చూడండి ఏమేం నిర్మాణాలు కనిపిస్తున్నాయి అంటే మనకి ఇవన్నీ శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి నిర్మాణాలు. నాసిక్ గుహలు, కన్హేరి గుహలు, Mahaviharam, భద్రయాన కొండ, లునర్హా కొండ. ఇప్పుడు నేను ఫస్ట్ నాసిక్ గుహలు, కన్హేరి గుహల గురించి తెలియజేస్తాను. ఈ రెండు గుహలు మనకు ఏ ప్రాంతంలో లభ్యమవుతవి అంటే మహారాష్ట్ర కేంద్రంగా ఈ రెండు గుహలు అనేటివి లభ్యమవడం జరుగుతుంది అంటున్నా. మరి ఈ నాసిక్ గుహలను తవ్వించింది ఎవరు? శ్రీముఖుని యొక్క సోదరుడైనటువంటి, ఎవరి యొక్క సోదరుడు అంటున్నామండి? శ్రీముఖుని యొక్క సోదరుడు అయినటువంటి కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు. ఎవరు అంటున్నామండి? కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు వీటిని తవ్వించాడు అంటున్నాం. సరే, ఎవరు తవ్వించారు అంటున్నా? కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు వీటిని తవ్వించడం జరిగింది అని చెప్తున్నాం. వీటిని నాసిక్ మరియు కన్హేరి గుహలను కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు తవ్వించడు. మరి ఈ గుహలనే మనం ఏమంటామంటే నాసిక్ గుహలు లేదా కన్హేరి గుహలు అంటున్నాం. వీటిని ఈ యొక్క కృష్ణుడు ఏం చేసిండు అంటే ఎవరికి దానం చేసిండు అంటే బౌద్ధ మత సన్యాసులకు. ఏమంటున్నామండి? బౌద్ధ మత సన్యాసులకు వీటిని దానంగా రాసిచ్చాడు అని చెప్తున్నాం. ఎవరికి దానంగా రాసిచ్చిండు అంటున్నా? బౌద్ధ మత సన్యాసులకు వీటిని దానంగా రాసి ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరికి దానంగా రాసిచ్చిండు అంటున్నామండి? బౌద్ధ మత సన్యాసులకు వీటిని దానంగా రాసిచ్చిండు. అలా రాసిచ్చి ఇక్కడ ఏం ఏర్పాటు చేసిండు అంటే ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఏం ఏర్పాటు చేసిండు సార్? ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఎవరిని ఏర్పాటు చేసిండు అంటున్నా? ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఈయన ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఎవరు ఏర్పాటు చేసిర్రు? కృష్ణుడు అనేవాడు. అంటే ఈ ధర్మ మహామాత్రికలు అనే అధికారులను మొదటిసారిగా తీసుకొచ్చింది ఎవరు అంటున్నా? కృష్ణుడు అని చెప్తున్నాం. మరి ధర్మ మహామాత్రికలు అంటే ఎవరు? ఈ నాసిక్ కన్హేరి గుహలను బౌద్ధమత సన్యాసులకు ఇస్తే వాటిని పర్యవేక్షించేటువంటి అధికారులనే ధర్మ మాత్రికలు అని చెప్పి పిలుస్తాం. ఇవి ఏ గుహల ద్వారా తెలుస్తుంది? నాసిక్ గుహలు మరియు కన్హేరి గుహల ద్వారా ఈ ముచ్చట్లు మనకు తెలుస్తున్నాయి. నెక్స్ట్ మహావిహారము అంటున్నాం. రైట్, దీని గురించి రాస్తాను చూడండి. మహావిహారము, మహావిహారము అని చెప్పి పిలుస్తున్నాం. మహావిహారము అంటే ఏమిటి? దీనికి గల మరొక పేరు ఏమిటి అంటే దీన్నే ఇంకా ఏమంటారు అంటే పార్వత విహారం అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? పార్వత విహారము అని చెప్పి కూడా దీన్ని పిలవడం జరుగుతుంది అంటున్నాం. ఏమంటున్నామండి? పార్వత విహారము అని చెప్పి పిలుస్తున్నాం. దేన్ని? మహావిహారమునే మనం ఏమంటున్నాము అంటే పార్వత విహారము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ పార్వత విహారంను ఎవరు నిర్మించారు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి గారు నిర్మించడం జరిగింది అంటున్నాం. ఎవరు నిర్మించారు అంటున్నా? యజ్ఞశ్రీ శాతకర్ణి గారు. ఏ విహారాన్ని నిర్మించినాడు? మహావిహారాన్ని నిర్మించినాడు. ఎక్కడ నిర్మించినాడు మహావిహారాన్ని అంటే ఇది నాగార్జున కొండ పైన నిర్మించడం జరిగినది అంటున్నాం. ఏ కొండ పైన అంటున్నామండి? నాగార్జున కొండ పైన దీనిని నిర్మించినాడు అంటున్నా. ఓసారు ఏ కొండ మీద? నాగార్జున కొండ మీద దీన్ని నిర్మించినాడు. మహావిహారమును ఇతడు నిర్మించడం జరిగింది. అంటే మహావిహారము అనగా ఏమిటి అంటే నాగార్జున కొండ మీద ఒక గుహను తవ్వించి దాంట్లో పదిహేను వందల గదులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పదిహేను వందల గదులను ఎవరికి దానంగా ఇచ్చినాడు అంటే బౌద్ధ సన్యాసులకు వీటిని దానంగా రాసివ్వడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఇలా ఈ యొక్క మహావిహారం అంటే పదిహేను వందల గదులతో నాగార్జున కొండ మీద నిర్మించినటువంటి ఈ విహారమునే ఏమంటాము అంటే మహావిహారము లేదా పార్వత విహారము అని చెప్పి పిలుస్తారు. మరి ఈ మహావిహారంను ఎవరి జ్ఞాపకార్థం నిర్మించినారు అంటే ఆచార్య జ్ఞా నాగార్జున్ యొక్క జ్ఞాపకార్థం. ఎవరి జ్ఞాపకార్థం అంటున్నామండి? ఆచార్య నాగార్జునుడి యొక్క జ్ఞాపకార్థం దీన్ని నిర్మించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరి జ్ఞాపకార్థం అంటున్నా? ఆచార్య నాగార్జునుడి యొక్క జ్ఞాపకార్థం ఈ మహావిహారమును నిర్మించడము జరిగినది అని చెప్తున్నాం. సార్ ఎవరి జ్ఞాపకార్థం అంటున్నా? ఈ యొక్క ఆచార్య నాగార్జునుడి యొక్క జ్ఞాపకార్థము ఈ మహావిహారమును నిర్మించడం జరిగినది అని చెప్పి నేను తెలుపుతా ఉన్నాను. ఓకే, ఇక్కడ దాకా మీ అందరికీ అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నా. ఓకేనా? నెక్స్ట్ అంటే ఇది కూడా శాతవాహనుల కాలంలో. ఇది ఎవరి కోసం నిర్మించినారు? బౌద్ధ మత సన్యాసుల కోసం. ఎవరి కోసం అధ్యక్ష? బౌద్ధ మత సన్యాసుల కోసం దీన్ని నిర్మించినారు అంటున్నాం. రైట్, ఎవరి కోసం అంటున్నామండి? బౌద్ధ మత సన్యాసుల కోసం దీన్ని నిర్మించినారు. అందుకే దీన్ని ఏమంటున్నామంటే Mahaviharam లేదా పారపత విహారం అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉంటాం. నెక్స్ట్ దీని తర్వాత మనకు కనిపించింది మరొకటి ఏమిటి అంటే భద్రాయాన కొండ.
ఏంటి సార్? భద్రాయాన కొండ అని చెప్పి పిలుస్తున్నాం. ఓ సార్ ఏమిటి భద్రాయాన కొండ అని చెప్పి పిలుస్తున్నా. మరి భద్రాయాన కొండను ఎవరు నిర్మించినారు అన్నప్పుడు దీనిని భద్రాయాన కొండ అనే గుహను తవ్వించి దీన్ని గుహలుగా మార్చింది ఎవరు అంటే ఈ యొక్క గౌతమి బాలశ్రీ గారు. ఏం పేరు అంటామండి? గౌతమి బాలశ్రీ గారు. సార్ గౌతమి బాలశ్రీ గారి యొక్క బిరుదు ఏమిటి? రాజర్షి వధు అనేది ఈమె యొక్క బిరుదు అని చెప్పి నేను పిలుస్తున్నా. గౌతమి బాలశ్రీ గారి యొక్క బిరుదు ఏమిటి అంటున్నామండి? రాజర్షి వధు అని చెప్పి ఈమె యొక్క బిరుదుగా మనం గుర్తించడం జరుగుతుంది. మరి ఈమెతో పాటు ఇంకెవరు అంటున్నా? Gouthami putra sathakarna గారు. ఎవరు అంటున్నామండి? Gouthami putra sathakarna. ఏం పేరు సార్? Gouthami putra sathakarna గారు ఈ యొక్క భద్రాయాన కొండను నిర్మించడం జరిగింది. ఈ రెండు గుహలను అంటే ఈ ఇద్దరు కలిసి, తల్లి కొడుకులు ఇద్దరు కలిసి భద్రాయాన కొండను తవ్వించి దీన్ని ఎవరికి దానంగా ఇచ్చినారు అంటే బౌద్ధులకు దానంగా రాసిచ్చారు అంటున్నా. ఎవరికి దానంగా రాసిచ్చారు? బౌద్ధులకు. అందుకే ఈ కాలంలో ఏ మతం వ్యాప్తి చెందినది అంటే బౌద్ధ మతం అనేది వీరి కాలంలో వ్యాప్తి చెందినది అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఏమిటి అంటే మరొకటి కొండ, అదేమిటి అంటే లునర్హా కొండ అని చెప్పి పిలుస్తున్నాం. సారు ఏమంటున్నా? లునర్హా. సో వీళ్ళే తల్లి కొడుకులే ఈ లునర్హా కొండను నిర్మించినారు. దీన్ని కూడా ఎవరికి దానంగా ఇచ్చినారు అంటే బౌద్ధులకు దానంగా ఇవ్వడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఎవరికి దానంగా ఇచ్చినారు అంటున్నాం? దీన్ని కూడా బౌద్ధ సన్యాసులకు దీనిని దానంగా రాసి ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు రాసిచ్చినారు అంటున్నామండి? ఈ యొక్క Gouthami putra sathakarna మరియు గౌతమి బాలశ్రీ గారు. నెక్స్ట్ వీళ్ళ తర్వాత వీరి కాలంలో మనకు ఒక టెంపుల్ ఉంటుంది అధ్యక్ష, దాన్ని ఏమంటున్నామంటే గుడిమల్లం అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి సార్ గుడిమల్లం అని చెప్పి పిలుస్తున్నాం? ఇది గుడిమల్లము అనేది ఒకప్పుడు ఏ జిల్లాలో ఉండేది అంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, ఏమంటాం సార్ రవి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో గల, ఎక్కడ అంటామండి? చిత్తూరు జిల్లాలో గల రేణిగుంట సమీపంలో, ఎక్కడ ఉన్నది అంటున్నామండి? చిత్తూరు జిల్లాలోని రేణిగుంట సమీపంలో మనకేం కనిపిస్తుంది అంటే ఈ యొక్క గుడిమల్లం అనే టెంపుల్ కనిపిస్తూ ఉంది. ఎక్కడ కనిపిస్తుందా? చిత్తూరు జిల్లా రేణిగుంట సమీపంలో ఈ గుడిమల్లం అనే టెంపుల్ కనిపిస్తుంది. మరి ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నప్పుడు భారతదేశంలోనే అతి ప్రాచీన శివాలయముగా దీన్ని గుర్తించడం జరుగుతుంది. ఏమంటున్నామండి? భారతదేశంలోనే అతి ప్రాచీన శివాలయముగా, భారతదేశంలోనే అతి ప్రాచీన శివాలయముగా మనం దీనిని గుర్తించడం జరుగుతుంది అంటున్నా. సార్ ఏమంటున్నాం సార్? భారతదేశంలోనే అతి ప్రాచీన శివాలయము అని చెప్పి కూడా దీన్ని పిలవడం జరుగుతుంది అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? భారతదేశంలోనే అతి ప్రాచీన శివాలయముగా మనం దేన్ని గుర్తిస్తున్నాము? ఈ గుడిమల్లంను గుర్తిస్తున్నాం. మరి గుడిమల్లం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే శివుడు ఇక్కడ ఒక లింగం పైన నిలబడి ఈ యొక్క నల్లని జుట్టును వీరబూసుకొని పులి చర్మమును ధరించి ఎర్రటి కళ్ళతోటి, చేతిలో కండ్రగొడ్డలితోటి, మరొక చేతిలో శూలంతోటి, మెడలో పాముతోటి ఆయన ఇక్కడ ఉగ్ర స్వరూపుడై కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క గుడిమల్లం శివాలయంలో. సో ఇక్కడ ఈ గుడిమల్లం శివాలయమే అతి ప్రాచీన శివాలయంగా మనం కనిపిస్తూ ఉంది అని చెప్తున్నాం. ఇక్కడ శివుడు ఉగ్రస్వరూపుడై ఉంటాడు అని చెప్పి కూడా నేను మాట్లాడుతున్నాం. ఇంకొక థింగ్ ఏంటి అంటే మరి ఈ టెంపుల్ వల్ల మనకేం తెలుస్తుంది? శాతవాహనుల కాలంలో ఏ శాతవాహనుల కాలంలో ఏ మతం వ్యాప్తిలో ఉన్నది అంటే శైవ మతము వ్యాప్తిలో ఉన్నది అని తెలుస్తుంది. ఏ మతం వ్యాప్తిలో ఉంది అంటున్నా? ఇక్కడ శైవ మతం అనేది బాగా వ్యాప్తిలోకి వచ్చింది అని చెప్పి నేను తెలుసుకుంటున్నా. ఏం తెలుసుకుంటున్నామండి? శైవ మతం అనేది ఇక్కడ చాలా ప్రాచుర్యంలో ఉన్నది. అంటే శాతవాహనుల కాల కాలంలో కూడా శైవ మతం అనేది విస్తరించినది అనే ముచ్చట్ను ఈడ ఈడ తెలుస్తుందా? గంతే, అంతకుమించి ఏముంటుందా? సో ఈ ముచ్చట్లన్నీ బాగానే అర్థమవుతున్నాయి కదా రవి. సో ఇవి ఇక్కడ మనకు కనిపించేటువంటి ముచ్చట్లు. ఓకే, డన్ కదా నాన్న. దీని తర్వాత మనం మరొక టాపిక్ చూద్దాం. Okay, thank you.